జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఇప్పుడు చాలా ఉత్కంఠ భరితంగా మారాయనే చెప్పాలి. సో ఇప్పుడు ఏ ఏ పార్టీ నుంచి ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారని చాలా ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మహేష్ బాబు ఫ్యామిలీకి సంబంధించి ఒక వ్యక్తి అక్కడ పార్టిసిపేట్ చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అట్లానే ఎవరు ఆ పర్సన్, ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir, భలే అడుగుతారా మీ ఛానల్ వాళ్ళు.
Yes sir, ఎవరు సార్ ఇది?
యాక్చువల్గా ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ గారు స్వర్గస్థులయ్యారో ఆ బై ఎలక్షన్ ఇప్పటికే అయిపోవాలి.
అవును.
బట్ వినాయక చవితి, దసరా హడావిడి, పైగా ఆ కోడు అవన్నీ రావాలి. సో మొత్తం మీద ఆ కోడ్ వచ్చింది. ఎవరు ఏంటి పోటీ చేద్దాం, కాంగ్రెస్ అయితే ప్రభుత్వం ఉంది కాబట్టి ఎలాగైనా సంపాదించుకోవాలని కసరత్తు చేస్తుంది మన నవీన్ యాదవ్ గారు. అంటే మన మధ్యలో, అంటే మన మధ్యలో ఇన్ the sense ఈ జూబ్లీ హిల్స్, ఈ రహమత్ నగర్, ఈ సరౌండింగ్స్లో బాగా ఆయన పేరు అది వినిపిస్తుంటుంది. ఆయన పేరే నిన్న ఆల్మోస్ట్ అన్ని నేషనల్ హెడ్లైన్స్లో కూడా, ఛానల్ హెడ్లైన్స్లో కూడా చూపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మొక్కు చూపుతున్నారు. మంత్రులు, మంత్రివర్గం కూడా ఆయనే డిసైడ్ చేస్తుందని, కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టారు, కానీ నవీన్ యాదవ్ కన్ఫర్మ్ అవ్వచ్చు అని అంటున్నారు. Let we see. ఇకపోతే బీజేపీ బీజేపీ విషయానికి వస్తే ఎవరు పెడదాం ఏంటి, ఎందుకంటే ఇక్కడ బీజేపీ పెడితే టీడీపీ పోటీ చేస్తుందా ఇలాంటివి కూడా వినిపిస్తున్నాయి. బట్ చనిపోయిన వ్యక్తి బీఆర్ఎస్ నేత కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు ఆమె అతని భార్యని పెడుతున్నారు, ఆవిడ మాగంటి సునీత గారిని. సో మాగంటి సునీత గారిని పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మాగంటి సునీత గారే గెలుస్తారు, సానుభూతిపరమైనది ఒక ఆప్షన్. సో అక్కడ మహిళ ఉన్నారు కాబట్టి మహిళ పోటీగా మహిళనే పెట్టాలనే కాన్సెప్ట్లో మన ఎంపీ కిషన్, అదే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఎవరిని పెడితే బాగుంటుందని అందరితోనూ మన ఆయన పేరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామ్మోహన్ రావు ఆయన పేరు, ఆయన ఆయన తర్వాత ఆయన పేరేంటి మన బండి సంజయ్ గారు మరో కేంద్ర మంత్రి, వీళ్ళందరూ డిసైడ్ చేస్తే జయసుధ గారు అయితే బెటరు అని. సరే జయసుధ గారు బెటర్ కదా, ఆవిడకైతే ఎందుకు బెటర్ అంటే ఆవిడ సినీ రంగానికి చెందిన ఆవిడ, పైగా జూబ్లీ హిల్స్ అవన్నీ కూడా ఒకప్పుడు వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. జూనియర్ ఆర్టిస్టులు జూబ్లీ హిల్స్ సంబంధించి కృష్ణానగర్ ఇవన్నీ కూడా ఆ పరిధిలోకి వస్తాయి కాబట్టి సినిమా రంగానికి చెందిన వాళ్ళు ఎక్కువ ఫేవర్గా ఆవిడ గెలవచ్చు అని. అయితే మీరు అడిగే క్వశ్చన్కి జయసుధ గారికి సంబంధం ఏంటంటే జయసుధ గారు విజయ నిర్మల గారికి బంధువు. సో జయసుధ గారికి ఆంటీ అవుతారు విజయ నిర్మల గారు, చనిపోయారు కదా, ఎవరు మన కృష్ణ గారి భార్య గారు.
ఓకే
సో ఆ పరంగా మహేష్ బాబు గారికి చుట్టమైనట్టే కదా జయసుధ గారు. నరేష్ గారు చుట్టం అవుతారు, మహేష్ బాబు గారు కూడా, మహేష్ బాబు గారు జయసుధ గారు కూడా రిలేటివ్ అవుతారు.
ఓకే.
సో అలాగా ఆ మహేష్ బాబు గారు రిలేటివ్ కాబట్టి మహేష్ బాబు గారు ఫ్యాన్స్ ఇది కూడా ఈమెకి ఫేవర్గా అవుతుందేమో అనేది ఒక ఎక్స్పెక్టేషన్. బట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చెప్పలేం. ఎందుకంటే జయసుధ గారు బేసిక్గా క్రిస్టియన్, సో బీజేపీ అంటే ఎక్కువ ప్రాధాన్యత హిందూ భావజాలం అనేది ఒక ముద్ర అయితే ఉంది.
Yes sir.
So బీజేపీకి ఆ భావజాలంతో పాటు ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది బీ భారతీయ జనతా పార్టీ అనేది జనరల్గా బయట అందరూ అనుకునే మాట. సో ఇక్కడ ఈవిడ క్రిస్టియానిటీ మీద నుంచి వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ గురించి కానీ తెలియకపోవచ్చు, అలాగే సనాతన ధర్మం గురించి కూడా అంతగా పట్టించుకోపోవచ్చు. సో ఆవిడ అంత ప్రాధాన్యత ఇస్తుందా? పార్టీ పరంగా ప్రాధాన్యత పెద్దలకి అణిగి మణిగి మర్యాదగా ఉన్నా కూడా మిగతా కార్యక్రమాలకు సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి ఆవిడ ఇంకా పార్టీని పుంజుకునే దిశగా ముందుకు తీసుకెళ్తుందా లేదా, ముందు గెలుస్తారా లేదా విషయం పక్కన పెడితే పార్టీని ముందుకు నడిపించగల ఇది ఉందా లేదా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్.
Yes.
అయితే ఇంతకు ముందు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆవిడ సికింద్రాబాద్ నుంచి పోటీ చేశారు, గెలిచారు, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో. అప్పుడంటే రాజశేఖర రెడ్డి గారి మేనియా, కాంగ్రెస్ ఫ్లో ఉండేది కాబట్టి గెలుచుకొచ్చారు. సో తర్వాత ఆవిడ ఎందుకో మళ్ళీ ఇంకోసారి ఎక్కడి నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత రాజకీయాలకి కాస్త దూరంగా ఉంటున్నారు. మరలా ఇప్పుడు ఆవిడ పేరు వినిపించడం అనేది కొంచెం డౌట్గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బీజేపీ ఈవిడ పేరు బలపరచడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇవన్నీ కూడా సినీ నేపథ్యం సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళకు సంబంధించి ఉన్నాయి కాబట్టి, ఇతర రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు స్థిరపడిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఎంతో కొంత ఫెమిలియరు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఆవిడ కాబట్టి. మరోవైపు మాగంటి గోపీనాథ్ గారు, స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారు శ్రీమతి గారైన మాగంటి సునీత గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆమెకి సానుభూతి ఓట్లు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో తెలియదు, కానీ ఈవిడ కూడా కొంత క్యాప్చర్ చేయాలని మహిళగా ఈవిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. బట్ ఆ ప్లేస్ ఎంతవరకు రీప్లే రీప్లేస్ చేస్తారనేది మనం చెప్పలేం. అంటే గతంలో టీడీపీ తరపున హరికృష్ణ గారు అమ్మాయి పోటీ చేసినప్పుడు కూడా అంతగా వర్కౌట్ అవ్వలే అంతకుముందు బీఆర్ఎస్ సంబంధ బీఆర్ఎస్కి పోటీగా ఉన్నప్పుడు, బట్ ఆ మాగంటి గారే గెలిచారు.
Yes.
సో ఇప్పుడు ఆమె సతీమణి ఉంది కాబట్టి బీఆర్ఎస్ ఎంతవరకు గెలుచుకోగలుగుతుందో తెలియదు. మరోవైపు బీజేపీ కాంగ్రెస్ హోరాహోరీగా నడుస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎలాగైనా జూబ్లీ స్థానాన్ని కైవసం చేసుకుంటే పట్టు సాధించినట్టు అవుతుంది అనేది కాంగ్రెస్ ఉద్దేశం. ఇంకా రాబోయే రేపు పంచాయతీ ఎలక్షన్కి సంబంధించి కూడా ఎలాగైనా పట్టు సాధించాలని కాంగ్రెస్ ఉధృతం చేస్తుంది. ఎందుకంటే ఏదైతే హైడ్రా లాంటి కొన్ని కొన్ని వ్యవహారాలతో కాంగ్రెస్ కొంచెం ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందో దాన్ని మరలా రికవరీ చేసుకోవాలంటే జూబ్లీ హిల్స్ లాంటి స్థానాల్ని గెలుచుకొని తద్వారా రాష్ట్రం మొత్తం చెప్పేలా చూడాలి, బాబు కాంగ్రెస్ మీద ఇంకా ఫేవర్ ఉంది, కాంగ్రెస్కి ఎలాగైనా ప్రజల మద్దతు ఉంది అని చెప్పాలి.
Yes.
ఎందుకంటే ఎలక్షన్లో జరిగిన రెండు వేల ఇరవై మూడు elections లో పరిస్థితి చూస్తే సిటీలో మాత్రం కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలుచుకోలే, బీఆర్ఎస్ గెలుచుకుంది. బట్ మిగతా అన్ని జిల్లాలకు మాత్రం జిల్లాల వారీగా చూస్తే కాంగ్రెస్ బాగా పుంజుకుంది.
Yes sir.
కాబట్టి ఆ పుంజుకోవడంతోనే అది సుమారుగా అరవై ఒక్క స్థానాలు, మిగతా కంబైన్డ్ కాబట్టి అరవై నాలుగు స్థానాలతో గవర్నమెంట్ ఫామ్ చేయగలిగింది కానీ కాంగ్రెస్. బట్ సిటీలో ఎందుకు రాలేదు, సిటీలో కూడా మనం పట్టు సాధించాలనే తపనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అండ్ టీం మంత్రివర్గం కూడా డిసైడ్ అయ్యారు.
ఎస్.
డిసైడ్ అయ్యారు కాబట్టి ఎలాగైనా ఇక్కడ బాగా ప్రజల్లో తిరుగుతూ ప్రజలు ఏ చిన్న సమస్య వచ్చినా, ఒకప్పుడు పీజీఆర్ గారు ఎలాగైతే ఉన్నారో అలాంటి వ్యక్తి ఎవరున్నారు అని ఆయన ప్రపోజల్లో రెండు మూడు పేర్లు పెట్టినా కూడా ఎక్కువగా నవీన్ యాదవ్ గారి పేరు అయితే వినిపిస్తుంది. సో నవీన్ యాదవ్ గారు ప్రజల మనిషి, అంటే నేను చాలా సందర్భాల్లో విన్నాను, చూశాను. సో ఎక్కడికైనా ఏ చిన్న కుర్రోడు ఎవరు చిన్న కలిగిన ఇబ్బంది కలిగినా ఇమ్మీడియట్గా జనాలకు వెళ్ళిపోతాడు ఆయన, ఎవరు ఏ కథా కార్యక్రమం. సో అలాంటి వ్యక్తి అయితేనే కరెక్ట్ అనేది కాంగ్రెస్ నిర్ణయం తీసుకుని అధిష్టానానికి నిన్న సాయంత్రమే పెట్టేశారు ప్రపోజల్. నిన్నంటే మొన్న మంగళవారం సాయంత్రం పెట్టారు. మ్యాక్సిమం మంగళవారం రాత్రికే ఫైనల్ అయిపోయింది అంటున్నారు. మేబీ బుధవారం ఈవినింగ్ కల్లా ఫైనల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. సో అలాంటి పరిస్థితుల్లో ఒక ఆడదానికి పోటీగా మరో ఆడదాన్ని పెడితే బాగుంటుందని బీజేపీ ఆలోచన. బట్ జయసుధ ఫైనలైజ్ అయ్యిందా అవలేదా అనేది ఇంకా ఇంకా చిన్న బెనిఫిట్ ఆఫ్ the doubt ఉంది. నైంటీ పర్సెంటేజ్ జయసుధ గారే అంటున్నారు. బట్ అక్కడ ఆవిడ క్రిస్టియన్ అనే దీని మీద ఆర్ఎస్ఎస్ భావజాలం ఎంతవరకు ఉందో క్లారిటీ లేదు కాబట్టి అక్కడ కొంచెం క్వశ్చన్ మార్క్.
ఓకే.
చూద్దాం మరి.